జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం సోనియా గాంధీ గారి నాయకత్వం రాహుల్ గాంధీ గారి నాయకత్వం జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. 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 జై కాంగ్రెస్. హుస్నాబాద్ అడ్డా గడ్డ, హుస్నాబాద్ అడ్డా కాంగ్రెస్ గడ్డ.
కాంగ్రెస్
జై పొన్నం, జై పొన్నం.
ఎలక్షన్లో మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా గౌరవ మంత్రివర్యులు ఎక్కడ కార్నర్ మీటింగ్లో కానీ ఎక్కడైనా కానివ్వండి, నేను ఇరవై మంది అభ్యర్థులను నిలబెట్టాను. మీరు గత తొమ్మిది సంవత్సరాల రాజకీయం చూశారు. ఈ రెండు నేను చేసిన ఈ రెండు సంవత్సరాలు నా అభివృద్ధిని చూడండి, నా అభివృద్ధిని చూసి ఓటేయండి. ప్రజాపాలనలో మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనితీరును చూసి, ప్రభుత్వ పథకాల పనితీరును చూసి నాకు ఓటేయమని చెప్పేసి, నా అభ్యర్థులను గెలిపియని చెప్పేసి ఒక మాట అనడం జరిగింది. దానికి నిదర్శనంగా ఈరోజు హుస్నాబాద్ ప్రజలు ఇరవై వార్డులోని పదహారు వార్డులో మంచి మంచి మెజార్టీ ఇచ్చి ఈరోజు గౌరవ మంత్రివారి గారికి ఒక మంచి గొప్ప మద్దతు పలికారు. నిజంగా చెప్తున్నాం, ఇది ఈరోజు హుస్నాబాద్ ఇచ్చిన తీర్పు గౌరవనీయులైన మంత్రి గారికి అలాగే మా కాంగ్రెస్ ప్రభుత్వానికి మంచి ఒక గొప్ప బూస్ట్ లాంటిది. దీంతో మేము ఇంకా ముందుకెళ్తాం, అభివృద్ధిలో ముందుకెళ్తాం. మీరు ఇచ్చిన తీర్పుకు మేము సర్వదా కృతజ్ఞత కృతజ్ఞతలం. అలాగే హుస్నాబాద్ ప్రజలకు కూడా మేము శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. మంచి మెజార్టీ ఇచ్చారు. అలాగే అభివృద్ధిలో కూడా కూడా ఎక్కడ కూడా హుస్నాబాదు మెరుగైన అభివృద్ధి సాధిస్తూ గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా కానీ హుస్నాబాద్ అంటే పొన్నం, పొన్నం అంటే హుస్నాబాద్ అని ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా మనందరికీ ఒక గొప్ప పేరు తీసుకొచ్చిన వ్యక్తిగా పనిచేస్తున్నాడు. అందరికీ హుస్నాబాద్ ప్రజలకు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం.
మొన్న పదకొండవ తారీఖు హుస్నాబాద్ మున్సిపాలిటీకి జరిగినటువంటి ఎన్నికల్లో మరి గౌరవ మంత్రివారి యొక్క ఆశీర్వాదంతో ఇరవై మంది అభ్యర్థులు బరిలో దిగితే ఈరోజు ఓట్ల లెక్కింపులో భాగంగా పదహారు వార్డులను హుస్నాబాద్ కైవసం చేసుకోవడం జరిగింది. ఇవాళ హుస్నాబాద్ అంటే పొన్నం ప్రభాకర్ సార్, పొన్నం ప్రభాకర్ సార్ అంటే కాంగ్రెస్కు అడ్డాగా మారేటువంటి పరిస్థితి వచ్చింది. మరి హుస్నాబాద్ ప్రాంతం అంటే ఒకప్పుడు వెనుకబడ్డ ప్రాంతంగా, వెలివే వెలివేసిన ప్రాంతంగా చూసినటువంటి సందర్భంలో ఈ ప్రాంతానికి ఒక బీసీ బిడ్డగా, బడుగు బలహీన వర్గాల యొక్క నాడి తెలిసిన వ్యక్తిగా మరి ఈ ప్రాంతాన్ని, వెనుకబడ్డ ప్రాంతాన్ని మరి అభివృద్ధి పదంలో నడిపించడానికి మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ప్రజల యొక్క ఆశీర్వాదం తీసుకొని మరి వాళ్ళ తను ఇచ్చిన మాట ప్రకారము రాష్ట్రంలోనే ఎక్కడికి వెళ్ళినా హుస్నాబాద్ అంటే తలెత్తుకునే విధంగా ఇవాళ అభివృద్ధి కూడా నిదర్శనం. ఇవాళ ఉల్ల ఎల్లమ్మ చెరువు సుందరీకరణ అయితేనేమి, హుస్నాబాద్ మున్సిపాలిటీలో జరుగుతున్నటువంటి రోడ్డు వెడల్పు కార్యక్రమం అయితేనేమి, అదేవిధంగా వివిధ వార్డులో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఇవన్నిటిని ఇవాళ ప్రజలందరూ కూడా గమనించి ఇవాళ పెద్ద ఎత్తున హుస్నాబాద్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. మరి దీన్ని ఉత్సాహంతో ఇదే ఉత్సాహంతో మరి వారు కూడా ఇంకా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఒక మంచి అవకాశం ఇచ్చినటువంటి హుస్నాబాద్ ప్రజలకు మరి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ సార్ గారు కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో వచ్చి మరి ఈ హుస్నాబాద్ను కూడా రాష్ట్ర చరిత్రలో నిలిచిపోయే విధంగా అభివృద్ధి పదంలో నడిపిస్తున్నందుకు వారికి కూడా కంగ్రాట్స్ తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఈరోజు హుస్నాబాద్ మున్సిపాలిటీ ఎలక్షన్ల లెక్కింపులో మరి ఇరవై వార్డులలో పదహారు మంది కాంగ్రెస్ అభ్యర్థులు విజయ ర్యాలీ చేసినందుకు ధన్యవాదాలు. మరి ముందుగాల హుస్నాబాద్ పట్టణ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు హుస్నాబాద్లో ఇరవైకి పదహారు స్థానాలు గెలిచిందంటే మరి పొన్నం ప్రభాకర్ గారి ఒక ప్రజాపాలన, మరి హుస్నాబాదు పట్టణాన్ని ఏ విధంగా సుందరీకరించి చేయాలో ఆ విధంగా మరి చేసి మరి ఈ హుస్నాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేస్తుంది కాబట్టి హుస్నాబాద్ పట్టణ ప్రజలు మరి కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రజాపాలన అంటే ఈ విధంగా ఉంటుంది. ప్రజల కోసం పనిచేసే నాయకుడిని ఎప్పుడు కానీ ప్రజలు వదులుకోరు. మరి ఖచ్చితంగా ప్రజల ఆశీస్సులు అండదండలు ఎప్పుడు మినిస్టర్ గారు ఎల్లవేళ ఎమ్మడి ఉండుకుంటూ తనను ఈ హుస్నాబాదు ముద్దుబిడ్డగా మేము కూడా హుస్నాబాద్ నుంచి ఎప్పుడన్నా హైదరాబాద్ పోతే సెక్రటరీలో పోతే మరి హుస్నాబాద్ నుంచి వచ్చి రాగానే హైదరాబాద్ ప్రజలు ఎంతమంది సెక్రటరీ ఆఫీసులో ఉన్నా ముందుగానే నాకు నాకు కావాల్సిన నాకు హుస్నాబాద్ నా ప్రజలు ముందుగానే మీరు రండి లోపలికి అని చెప్పి హుస్నాబాద్ ప్రజలతో మాట్లాడినాకనే బయట ఎవరితోనైనా మాట్లాడేటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ గారు. మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో పొన్నం ప్రభాకర్ గారి హుస్నాబాద్ ఆశీస్సులతో మరి ఈరోజు హుస్నాబాదు ఏ విధంగా ఉన్న హుస్నాబాద్ ఎంత డెవలప్ జరిగింది ఒకసారి మన కళ్ళ ముందు కట్టినట్టు కనబడుతుంది. మరి హుస్నాబాద్ నుంచి కొత్తపల్లి వరకు ఫోర్ లైన్ అయితేంది, మరి ఎల్లమ్మ చెరువు అయితేంది, అదేవిధంగా హుస్నా పందిళ్ళ నుంచి మన సిద్దిపేట పెట్రోల్ బంక్ వరకు మన క్రీడాకారుల విగ్రహాలు అయితేంది. ఎంత సుందరంగా ఎంత హుస్నాబాద్ను ఏ విధంగా తన తీర్చిదిద్దిన తన హృదయం ఉన్నదో అదే విధంగా చేసే అంత శక్తి ఉన్నటువంటి వ్యక్తి మన పొన్నం ప్రభాకర్ అన్న గారు, మినిస్టర్ గారు. మరి తన ఆశయం తన ఆలోచన ఎక్కడ ఉన్నా హుస్నాబాదు పట్టణం మీదనే ఉంటుంది. ఏడికి పోయినా ఏ గ్రామానికి పోయినా హుస్నాబాదు ఈ విధంగా నేను చేయాలని ఒక పట్టుదలతోని మరి ఈరోజు చేసేపటికే హుస్నాబాద్లో ఇరవై స్థానాల్లో పదహారు స్థానాలు ఘన విజయం సాధించడం జరిగింది. అన్ని విధాలు తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కారులో మరి ఖచ్చితంగా కాంగ్రెస్ విజయభేరే నైంటీ పర్సెంట్ మోగనికి సిద్ధంగా ఉంది. మరి ప్రజాపాలన ప్రజల పాలన కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలు, ప్రజలు అంటే కాంగ్రెస్ పార్టీ. అదే విధంగా పనిచేసుకుంటూ మరి మా హుస్నాబాదు కరీంనగర్ ముద్దుబిడ్డే హుస్నాబాద్కు వచ్చినందుకు మరి మినిస్టర్ కూడా మేము అందరం మా హుస్నాబాద్ పట్టణ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. హుస్నాబాద్ మున్సిపల్ ఎలక్షన్లో భాగంగా ఈరోజు జరిగిన ఎలక్షన్ ఓట్ల లెక్కింపులో ఇరవై మంది వార్డు మెంబర్లలో పదహారు మందిని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది.
ఈ పదహారు మందిని గెలిపించిన హుస్నాబాద్ పట్టణ ప్రజలకు, ఓటర్లకు మంత్రి పొన్నం ప్రభాకర్ గారి తరపున, మా చిగురుమామిడి మండల ప్రజల నాయక కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు హుస్నాబాద్లో జరిగిన అభివృద్ధి అయినా, హుస్నాబాద్లో జరుగుతున్నటువంటి సంక్షేమ ప్రభుత్వ సంక్షేమ పథకాలకైనటువంటి ఈరోజు హుస్నాబాద్ ప్రజలు మంత్రి గారికి జవాబు చెప్పారు. దీనివల్ల మంత్రి గారు ఇంకా ప్రోత్సాహంతో హుస్నాబాద్ ప్రాంతాన్ని, హుస్నాబాద్ నియోజకవర్గాన్ని ఇంకా అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.